ఈనాటి చర్చకు స్వాగతం. మనం రోజూ వాడే internet, phone calls, high definition T V, ఆ ఇవన్నీ ఎలా పనిచేస్తాయో ఎప్పుడైనా ఆలోచించారా? మనకొచ్చే సమాచారమంతా రాగితీగల ద్వారా కాదు, సెకండుకు లక్షల కిలోమీటర్లు ప్రయాణించే కాంతి ద్వారా మనల్ని చేరుతోందని తెలుసా?
నిజమే. మన ఆధునిక ప్రపంచం మొత్తం మ్మ్, ఒక రకంగా చెప్పాలంటే ఒక సన్నని గాజు దారం మీద నిలబడి ఉంది. ఆ దారంలో కాంతిని బంధించి దానికి దారి చూపించేది ఒకే ఒక్క భౌతిక సూత్రం. అదే సంపూర్ణాంతర పరావర్తనం, అంటే టోటల్ ఇంటర్నల్ రిఫ్లెక్షన్.
పేరు వినడానికి కొంచెం బరువుగా, క్లిష్టంగా అనిపిస్తోంది.
అవును.
కానీ దీని వెనుకున్న ఐడియా చాలా సింపుల్, ఇంకా చాలా చాలా శక్తివంతమైనది. ఈరోజు మనం మన దగ్గరున్న సమాచారం ఆధారంగా ఈ ఒక్క సూత్రం మన టెక్నాలజీని ఎలా మార్చేసిందో చొం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా.
సరే, మొదటగా ఒక సింపుల్ ఐడియాతో మొదలు పెడదాం. కాంతిని పరావర్తనం చెందించాలన్నా, దాని దారి మళ్లించాలన్నా మనకు వెంటనే గుర్తొచ్చేది?
అద్దం.
అవును, అద్దమే. కాని అద్దాలతో ఒక చిన్న సమస్య ఉంది. ఎంత మంచి అద్దమైనా సరే దానిమీద పడిన కాంతిలో కొంత భాగాన్ని అది పీల్చుకుంటుంది. అంటే నూటికి నూరు శాతం పరావర్తనం జరగదు.
కరెక్ట్. కొంచెం కాంతి నష్టం జరుగుతుంది.
మరి కాంతిని ఏమాత్రం నష్టపోకుండా ఖచ్చితంగా తొంభై లేదా నూట ఎనభై డిగ్రీలు తిప్పాలంటే ఎలా?
ఆ ఇక్కడే మనకు సంపూర్ణాంతర పరావర్తనం ఉపయోగపడుతుంది. దీనికోసం మనం వాడేవి పట్టకాలు, అంటే ప్రిజమ్స్ అన్నమాట.
ప్రిజమ్స్.
అవును. వీటి గొప్పతనం ఏమిటంటే వీటికి అద్దంలా వెండిపూతలాంటివి ఏమీ అవసరం లేదు. కేవలం గాజుముక్క లోపలే కాంతిని నూటికి నూరు శాతం బంధించి మనకు కావాల్సిన వైపు తిప్పగలవు.
ఒక నిమిషం. అంటే కాంతి గాజులోంచి బయటకు వెళ్లకుండా దాని లోపలే బౌన్స్ అవుతుందన్నమాట. అది ఎలా సాధ్యం?
మంచి ప్రశ్న.
గాజు పారదర్శకమైనది కదా, కాంతి దానిలోంచి బయటకొచ్చేయాలి కదా.
దీన్ని ఇలా ఊహించుకోండి. మనం చెరువులో బండరాయిని విసిరితే కొన్నిసార్లది నీళ్లలో మునిగిపోతుంది.
అవును.
కొన్నిసార్లు మాత్రం నీటిమీద స్కిప్ అవుతూ వెళ్తుంది. అది మనం విసిరే యాంగిల్పై ఆధారపడి ఉంటుంది కదా.
నిజమే, కోణం బట్టి ఉంటుంది.
కాంతికి కూడా సరిగ్గా అలాగే ఒక మ్యాజిక్ యాంగిల్ ఉంటుంది. ఆ యాంగిల్ దాటిన తర్వాత అది ఒక యానకం నుండి బయటకు వెళ్ళలేదు, బదులుగా లోపలే బౌన్స్ అవుతుంది. దాన్నే మనం భౌతిక శాస్త్రంలో సందిగ్ధ కోణం లేదా క్రిటికల్ యాంగిల్ అంటున్నాం.
ఓ, ఇప్పుడు అర్థమైంది. అంటే కాంతి కిరణం గాజు లోపల బయటకు వెళ్ళే ఉపరితలం మీద ఆ మ్యాజిక్ యాంగిల్ కన్నా ఎక్కువ కోణంతో పడితే అది బయటకు వెళ్లే బదులు మళ్లీ గాజు లోపలికే పూర్తిగా పరావర్తనం చెందుతుంది. అద్భుతం.
ఖచ్చితంగా. అందుకే crown glass, dense flint glass లాంటి కొన్ని ప్రత్యేకమైన గాజులను వాడతారు. వాటి సందిగ్ధ కోణం సాధారణంగా నలభై ఐదు డిగ్రీల కన్నా తక్కువుంటుంది.
ఓకే.
కాబట్టి కాంతిని నలభై ఐదు డిగ్రీల కోణంలో పంపినప్పుడు అది సందిగ్ధ కోణాన్ని దాటి సంపూర్ణంగా పరావర్తనం చెందుతుంది.
దీనివల్ల కాంతిని తొంభై డిగ్రీలో తిప్పొచ్చు.
లేదా రెండుసార్లు పరావర్తనం చెందించి నూట ఎనభై డిగ్రీలు కూడా తిప్పొచ్చు.
ఎగ్జాక్ట్లీ.
అందుకే కదా బైనాక్యులర్స్, పెరిస్కోప్లల్లో అద్దాలకు బదులు ఈ పట్టకాలను వాడతారు, ప్రతిబింబం స్పష్టంగా, ఏమాత్రం కాంతి నష్టం లేకుండా కనిపించడానికి.
అవును, కేవలం దిశ మార్చడమే కాదు, ప్రతిబింబాన్ని తలక్రిందులుగా చేయడానికి కూడా వీటిని వాడతారు. కెమెరాల్లో కూడా ఇమేజ్ను సరిగ్గా చూపించడానికి ఈ టెక్నిక్ చాలా ముఖ్యం. ఇక్కడ అసలు పాయింట్ నష్టం లేకపోవడం. ఇది అద్దాలతో అసాధ్యం.
సరే, పట్టకంలో కాంతి ఒకటి రెండుసార్లు తిరిగి ప్రయాణించడం చూశాం. చాలా తెలివైన ఆలోచన. కాని ఇదే సూత్రాన్ని ఉపయోగించి కాంతిని లక్షల సార్లు అలా బౌన్స్ అయ్యేలా చేసి ఒక సన్నని గాజు దారంలో బంధించగలిగితే?
ఆహా, మంచి పాయింట్.
అప్పుడు మనం కేవలం కాంతి దిశను మార్చడం కాదు, సమాచారాన్ని ప్రపంచం ఒక చివరి నుండి మరో చివరికి పంపగలం. అక్కడే ఆప్టికల్ ఫైబర్స్ రంగప్రవేశం చేస్తాయి.
అవును, పట్టకం ఒక సింగిల్ స్టెప్ అయితే ఆప్టికల్ ఫైబర్ ఒక మ్యారథాన్ లాంటిది.
మ్యారథాన్.
ఒక సన్నని పొడవైన గాజుదారంలో కాంతి వేల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది, లక్షల సార్లు సంపూర్ణాంతర పరావర్తనం చెందుతూ. దీని నిర్మాణం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ప్రతి ఫైబర్లో రెండు భాగాలుంటాయి. మధ్యలో ఉండేదాన్ని కోర్ అంటారు, దాని చుట్టూ ఉండే పొరను క్లాడింగ్ అంటారు.
ఆగండి, కోరు, క్లాడింగ్ రెండూ గాజుతోనే చేశారంటున్నారు. మరి అలాంటప్పుడు కాంతి ఒక గాజు పొరలో నుండి ఇంకో గాజు పొరలోకి ఎందుకు వెళ్ళదు? రెండూ ఒకటే కదా అనిపిస్తుంది. ఇక్కడ అసలు ట్రిక్కేమిటి?
అక్కడే అసలు రహస్యముంది. రెండూ గాజులే అయినా అవి ఒకే రకమైన గాజులు కావు. వాటి వక్రీభవన గుణకం లేదా రిఫ్రాక్టివ్ ఇండెక్స్లో చిన్న తేడా ఉంటుంది.
వక్రీభవన గుణకం.
సింపుల్గా చెప్పాలంటే కోర్ గుండా కాంతి ప్రయాణించే వేగం క్లాడింగ్ గుండా ప్రయాణించే వేగం కన్నా కొంచెం తక్కువగా ఉంటుంది. అంటే కాంతికి కోర్ కొంచెం చిక్కగా లేదా సాంద్రంగా అనిపిస్తుందన్నమాట.
ఓకే, అంటే కాంతి ఎప్పుడూ చిక్కటి గాజు అంటే కోర్ నుండి పలచటి గాజు అంటే క్లాడింగ్లోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు మనం ముందు మాట్లాడుకున్న సందిగ్ధ కోణం నియమం వర్తిస్తుంది.
అవును.
అది సరైన కోణంలో పడకపోవడం వల్ల బయటకు వెళ్ళలేక మళ్ళీ లోపలికే బౌన్స్ అవుతూ ముందుకు వెళ్తుంది.
ఎగ్జాక్ట్లీ. ఫైబర్ను ఎంత వంచినా సరే లోపల కాంతి ఆ గోడలను ఢీకొంటూ ఏమాత్రం బయటకు పోకుండా ప్రయాణిస్తూనే ఉంటుంది. అందుకే దీన్ని సరదాగా ఆప్టికల్ పైప్ లేదా లైట్ పైప్ అని పిలుస్తారు.
కాంతిని ఒక గొట్టంలో పంపినట్లు అన్నమాట.
అంతే.
ఇక్కడే ఒక పోలిక చదివి నాకు మైండ్ బ్లాక్ అయింది. ఒక సిలికా గ్లాస్ ఫైబర్లో కాంతి ఒక కిలోమీటరు ప్రయాణించిన తర్వాత కూడా తొంభై ఐదు శాతం కాంతి అవతలి వైపుకు చేరుకుంటుందట.
అవును, అది నిజం.
అదే ఒక కిలోమీటరు మందమున్న మామూలు కిటికీ అద్దాన్ని తీసుకుంటే కాంతి దాదాపు పూర్తిగా శోషించబడుతుంది, అవతలికి ఏమీ చేరదు.
ఆ పోలిక ఆలోచిస్తే మైండ్ బ్లోయింగ్ అనిపిస్తోంది.
మనం మాట్లాడుకుంటున్నది కేవలం సిగ్నల్ పంపడం గురించి కాదు, సిగ్నల్ ఏ మాత్రం చెక్కు చెదరకుండా పంపటం గురించి.
అవును.
పాత రాగి తీగలతో పోలిస్తే ఇందులో సిగ్నల్ స్వచ్ఛత కొన్ని వందల రెట్లు ఎక్కువ. అందుకే మనకు crystal clear phone calls, buffering లేని వీడియోలు సాధ్యమవుతున్నాయి.
అంటే మన ఆధునిక ఇంటర్నెట్ ప్రపంచం మొత్తం ఆ ఒక్క సూత్రం మీదే ఆధారపడి ఉందన్నమాట. నష్టం లేకపోవడమే ఇక్కడ అసలైన విప్లవం.
ఖచ్చితంగా.
అంటే ఈ ఆప్టికల్ ఫైబర్స్ కేవలం ఇంటర్నెట్, ఫోన్ కాల్స్ కోసమేనా, లేక వేరే ఉపయోగాలు కూడా ఉన్నాయా?
ఓ, చాలా ఉన్నాయి. కమ్యూనికేషన్లో ఎలక్ట్రికల్ సిగ్నల్స్ను కాంతి సిగ్నల్స్గా మార్చి పంపుతారు. కానీ వైద్యరంగంలో దీని ఉపయోగం అద్భుతంగా ఉంటుంది.
వైద్యరంగంలోనా?
ఎలా?
ఎండోస్కోపీ గురించి వినే ఉంటారు కదా?
కడుపులోపల సమస్యలను చూడటానికి డాక్టర్లు ఒక సన్నని ట్యూబ్ను పంపుతారు.
హా, ట్యూబ్, అవును.
ఆ ట్యూబ్ లోపల ఉండేది ఈ ఆప్టికల్ ఫైబర్ల కట్టే.
ఓ, అంటే కొన్ని ఫైబర్లు లోపలికి కాంతిని పంపిస్తే మరికొన్ని ఫైబర్లు లోపలున్న అవయవాల చిత్రాన్ని కెమెరాకు తిరిగి తీసుకొస్తాయన్నమాట.
సరిగ్గా చెప్పారు.
శరీరాన్ని కోయకుండానే లోపలంతా చూడగలగడం దీనివల్లే సాధ్యం.
అవును. ఇక దీనికి మరో సరదా ఉదాహరణ కూడా ఉంది.
నాకు తెలుసు, డెకరేటివ్ ల్యాంప్స్. నేనా ల్యాంప్స్ చాలాసార్లు చూశాను. ఒక ఫౌంటైన్ లాగా సన్నని దారాలుంటాయి, వాటి చివర్లు మెరుస్తూ ఉంటాయి.
అవును, అవే.
నేను ప్రతి దారం చివర ఒక చిన్న ఎల్ఈడి బల్బ్ ఉంటుందేమో అనుకునేదాన్ని.
చాలామంది అలాగే అనుకుంటారు. కానీ అసలు విషయం మొత్తం కాంతి కింద బేస్లో ఉన్న ఒకే ఒక్క బల్బ్ నుండి వస్తుంది.
అవునా?
ఆ కాంతి ప్రతి ఫైబర్లోకి ప్రవేశించి దాని పొడవునా సంపూర్ణాంతర పరావర్తనం చెందుతూ ప్రయాణించి సరిగ్గా పైచివరన ఒక ప్రకాశవంతమైన చుక్కలా బయటకొస్తుంది. మధ్యలో ఎక్కడా కాంతి లీకవదు.
వావ్! ఇప్పుడు అర్థమైంది. ఒక సింపుల్ సైన్స్ ప్రిన్సిపల్ ఎంత అందంగా, ఎంత సరదాగా ఉంటుందో కదా!
నిజమే.
అంటే మనం ఆలోచిస్తే ఈ ఒక్క సూత్రం లేకపోతే మనకి వేగవంతమైన ఇంటర్నెట్ లేదు, హెచ్డి కేబుల్ టీవీ లేదు, ఎండోస్కోపీ లాంటి మెడికల్ టెక్నాలజీ లేదు, మన ప్రపంచమే వేరేలా ఉండేది. అసలు నమ్మలేకపోతున్నాను.
నిజమే. ప్రకృతి యొక్క ఒక ప్రాథమిక నియమాన్ని మనం అర్థం చేసుకోగలిగితే దానితో ఎలాంటి అద్భుతాలు చేయగలమో చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ.
హ్మ్.
ఇది కేవలం సమాచారాన్ని ఒకచోటి నుండి మరో చోటికి పంపడం కాదు, దాన్ని అత్యంత సమర్థవంతంగా దాదాపు నష్టం లేకుండా చేరవేయడం. ఒక చిన్న కాంతి కిరణాన్ని నియంత్రించగలిగితే ప్రపంచాన్నే మార్చవచ్చనిది నిరూపిస్తోంది.
ఇంతసేపు మనం చర్చించుకున్నది కాంతిని మనం ఎలా వాడుకుంటున్నామనే దాని గురించే. కాని నాకో చిన్న ఆలోచన వస్తోంది.
చెప్పండి.
మనం ఇప్పటివరకు చర్చించినవన్నీ మానవ నిర్మిత సాంకేతిక అనువర్తనాలు. ఈ సంపూర్ణాంతర పరావర్తనం అనేది ప్రకృతిలో సహజంగా కూడా ఎక్కడైనా జరుగుతుందా?
అద్భుతమైన ప్రశ్న. దాని గురించే నేను చివరగా ఒక ఆలోచనను పంచుకోవాలనుకున్నాను.
ఓ!
సంపూర్ణాంతర పరావర్తనం జరగాలంటే కాంతి తప్పనిసరిగా సాంద్రతర యానకం, అంటే నీరు, గాజు లాంటివి నుండి విరళ యానకంలోకి, అంటే గాలిలాంటి దానిలోకి ప్రయాణించాలని మనకు తెలుసు.
అవును, సాంద్రతర యానకం నుండి విరళయానకంలోకి.
దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తే, ఒక ప్రశాంతమైన ఈత కొలనులో నీటి అడుగు నుండి పైకి చూస్తున్నప్పుడు ప్రపంచం ఎలా కనిపిస్తోంది? నీటి ఉపరితలం కొన్నిసార్లు అద్దంలా ఎందుకు మెరుస్తోంది? అక్కడ ఈ సూత్రం ఏమైనా పాత్ర పోషిస్తోందేమో ఆలోచించండి.